ప్రజల సమస్యలపై చిత్తశుద్ధి ఉంటే జగన్మోహన్ రెడ్డి అసెంబ్లీకి వచ్చి ప్రజా సమస్యల గురించి ప్రస్తావించాలని, అలా కాకుండా ప్రతిపక్ష హోదా ఇస్తాను అంటే అసెంబ్లీకి వస్తానంటం మంచి పద్ధతి కాదని హోంమంత్రి వంగలపూడి అనిత వైఎస్ జగన్ పై ఘాటు విమర్శలు చేశారు. ఒంగోలు తెలుగుదేశం పార్టీ కార్యాలయంలో దివంగత దామచర్ల ఆంజనేయులు 18వ వర్ధంతి సందర్భంగా డీజేఆర్ ట్రస్ట్ ఆధ్వర్యంలో ఏర్పాటు చేసిన వీల్ చైర్ల పంపిణీ కార్యక్రమంలో పాల్గొన్నారు. తెలుగుదేశం పార్టీ కార్యాలయానికి వచ్చిన హోంమంత్రి అనితకు ఒంగోలు ఎమ్మెల్యే దామచర్ల జనార్దన్, పార్టీ నాయకులు, కార్యకర్తలు ఘన స్వాగతం పలికారు. అనంతరం హోంమంత్రి అనిత, ఇతర మంత్రులు గొట్టిపాటి రవికుమార్, డోలా శ్రీ బాల వీరాంజనేయ స్వామి, ఎమ్మెల్యే జనార్దనుల చేతుల మీదుగా వికలాంగులకు వీల్ చైర్లు పంపిణీ చేశారు. ఈ సందర్భంగా మీడియాతో మాట్లాడుతూ మాజీ ముఖ్యమంత్రి వైఎస్ జగన్మోహన్ రెడ్డిపై ఘాటు విమర్శలు చేశారు. లిక్కర్ స్కామ్ విచారణ జరుగుతుందని, పూర్తయిన తరువాత మీడియాకు వివరిస్తానని తెలిపారు. ఈ కార్యక్రమంలో MP Magunta Srinivasulu Reddy, Chirala MLA MM Kondaiah, Darsi incharge Gottipati Lakshmi, Telugu Desam party నాయకులు, కార్యకర్తలు పెద్ద ఎత్తున పాల్గొన్నారు.
అలానే మన రాష్ట్ర హోంశాఖ మంత్రులు వంగలపూడి అనిత గారికి, మరో మంత్రివర్యులు వీరాంజనేయ స్వామి గారికి అందరికీ స్వాగతం, సుస్వాగతం. సభకు రానని మన చంద్రబాబు నాయుడు గారు ఎలా అయితే గెలిచి శాసనసభకు వచ్చారో, అలానే ఒకప్పుడు అప్లికేషన్ ఇవ్వడానికి పోతే మరో మంత్రివర్యులు డోలా వీరాంజనేయ స్వామి గారికి, మన మాలకొండయ్య గారికి అనేటటువంటి ఈ సంస్థ ఎన్ని ప్రజోప కార్యక్రమాలు మందికి స్ట్రీట్ వెండర్స్ కి దుప్పట్లు పంపిణీ చేయడం కానీ, ఒక 300 మందికి తోపుడు బళ్ళు పంపిణీ చేయడం కానీ.
ఈరోజు చాలా మందికి రాజకీయంలో వచ్చిన వాళ్ళకి అందరికీ కూడా ఒకటే కల. ఎలా ఉంటుందంటే అసెంబ్లీకి వెళ్ళి అధ్యక్ష అనాలనే ఒక కల ఉంటుంది. కానీ జగన్మోహన్ రెడ్డి పుణ్యవాణి గెలిచిన తర్వాత కూడా దురదృష్టం వెంటాడుతుంది ఆ 11 మందిని, వైఎస్ఆర్సీపీలో గెలిచిన 11 మందిని. వాళ్ళకి ఏంటంటే ఇంచుమించుగా 11 మంది గెలిచినా కూడా అసెంబ్లీలోకి వచ్చి అధ్యక్ష అనే పరిస్థితి వాళ్ళు జగన్మోహన్ రెడ్డి ఇవ్వకపోవడం అనేది నిజంగా చాలా దురదృష్టం. ఈరోజు ప్రతి ఒక్కరికి కూడా అసెంబ్లీ అనేది చాలా మంచి వేదిక, ప్రజా సమస్యల మీద చర్చించడానికి కానీ చట్టాలను తీసుకురావడానికి కానీ అసెంబ్లీ అనేది ఒక మంచి వేదిక. ఈరోజు మీరు బయట నుంచి చేసే ఆ ధర్నాలు కానీ క్వశ్చనింగ్ కానీ మీరు అసెంబ్లీలో కూర్చొని చేస్తుంటే కనీసం జనాలకి ఒక ఆన్సర్బుల్ చెప్పే వాళ్ళు ఉంటారు. కానీ ఈరోజు పరిస్థితులు విషయం ఏంటంటే, ఒకటి నేను నిన్న మొన్న మాట్లాడుతున్నప్పుడు అన్నాడు ఆయన, నాకు సరైన టైం ఇవ్వరు మామూలుగా ఎమ్మెల్యే అయితే, సో ప్రతిపక్ష హోదా ఇస్తేనే నాకు టైం ఇస్తారు కాబట్టి టైం ఇస్తే వస్తాను అంటాడు ఆయన. నీ గురించి టైం ఇస్తే వస్తానని రకరకాలుగా మాట్లాడుతున్నావు. ప్రతిపక్ష హోదా ఈరోజు స్పీకర్ గారు మేము ఇచ్చేది కాదు, ప్రజలు ఇచ్చేది ప్రతిపక్ష హోదా. నీకు ప్రతిపక్ష హోదాకి ఇచ్చేటని సీట్లు నీకు రాలేదు కాబట్టి నువ్వు మామూలుగా ఒక పులివెందుల ఎమ్మెల్యేగానే రావాలి, ఒక ప్రధాన ప్రతిపక్ష పార్టీ అధ్యక్షుడిగా రావాలి. ఆ ప్రధాన ప్రతిపక్ష పార్టీ అధ్యక్షుడిగానే నీకు ప్రమాణ స్వీకారం చేసేటప్పుడు నీకు ఆ ప్రయారిటీ ఇచ్చారు అసెంబ్లీలో. కానీ ఈ రోజు నాకు ప్రతిపక్ష హోదా కావాలి అని చెప్పి చిన్నపిల్లాడు మారం చేసినట్టు మారం చేస్తే అదేమి చాక్లెట్ కాదు, బిస్కెట్ కాదు, గట్టిగా అరిచి గీ పెట్టుకున్నాడు కదా అని చేతిలో పెట్టేదానికి. ఈరోజు ప్రతిపక్ష హోదా అన్నది ప్రజలు ఇవ్వాల్సింది, ఆయన ఇవ్వలేదు, మ్యాండేట్ ఇవ్వలేదు. నేనేమంటానంటే, ఇంతకుముందు చంద్రబాబు నాయుడు గారు ప్రతిపక్ష నేతగా ఉండేటప్పుడు చంద్రబాబు నాయుడు గారిని అసెంబ్లీలో అవమానిస్తే ఆయన ఒక్కరు వాకౌట్ చేశారు కానీ ఎమ్మెల్యేలు అవన్నీ వాకౌట్ చేయమనలేదు, ఎమ్మెల్యేలు అవన్నీ వెళ్ళొద్దని చెప్పలేదు. మళ్ళీ ఉన్న ఆ కొద్దిపాటి ఎమ్మెల్యేలు కూడా ఆ రోజు అసెంబ్లీకి వచ్చి పోరాటం చేస్తున్నారు. నీకు నిజంగా చిత్తశుద్ధి ఉంటే మిగతా ఎమ్మెల్యేలు పంపించు, నీకు కదా ప్రతిపక్ష హోదా కావాలి. నీకు ప్రతిపక్ష హోదా ఇవ్వలేదని చెప్పి మిగతా ఎమ్మెల్యేలు అందరినీ కూడా నీ ఇంట్లో నీ దగ్గర కూర్చోబెట్టుకొని నీ ఇంట్లో కూర్చోబెట్టుకుని మాట్లాడుకోవాల్సిన అవసరం లేదు కదా. మిగతా వాళ్ళైనా పంపించు ఎమ్మెల్యేలని, వాళ్ళకి ఇవ్వాల్సిన టైం వాళ్ళకి ఇస్తారు కదా. కనీసం అసెంబ్లీ అనే ఒక వేదికను కూడా వాళ్ళకి మిస్ చేసి ఈరోజు ప్రజా సమస్యల గురించి తప్పుదోవ పట్టించేటట్టుగా బయట ఉండి మాట్లాడతానన్నది మంచి పద్ధతి కాదు. ప్రజాస్వామ్యంలో ఇది విరుద్ధం. దయచేసి ప్రజాస్వామ్యం గురించి కూడా నేర్చుకోవాల్సిందిగా మాత్రం కోరుకుంటున్నాను.
మేడం, అసెంబ్లీ వెళ్ళిపోతాం అంటున్నారు కదా,
వెళ్ళిపోనేయండి, వెళ్ళనేయండి, ఎవడొద్దన్నాడు, వెళ్ళనేయండి. ఇప్పుడు ఆయన రమ్మని చెప్పాము, అసెంబ్లీకి రెండరా అన్నాం, నేను రామన్నాం. అసెంబ్లీ ఆగిపోయిందా? ఆగలేదుగా. ఈరోజు 11 మంది బయటకు వెళ్ళి రాజీనామా చేస్తానంటున్నారు, వెళ్తానంటున్నారు, వెళ్ళనేయండి. ఎవరి నమ్మకం వాళ్ళది, మా నమ్మకం మాది.
లేదా?
లిక్కర్ స్కామ్ గురించి ఈరోజు ఎంక్వైరీ జరుగుతుంది కాబట్టి యాజ్ ఏ హోమ్ మినిస్టర్ నేను ఇంతకన్నా ఎక్కువ మాట్లాడకూడదు. ఎంక్వైరీ రిపోర్ట్ అంతా వచ్చేసిన తర్వాత మీతో కూలంకషంగా మాట్లాడతా. ఓకే, విషయం ఏంటంటే సీఎంగా చేసిన వాళ్ళు సిట్టింగ్ సీఎంలని చాలా చోట్ల జైలుకు పంపించిన సందర్భాలు ఉన్నాయి, అవి వేరే చోట.
అంటే ఇప్పుడు ఒక ఎంపీ.
కానీ ఇక్కడ ఏమైనా జరగాలంటే మాకు ఎంక్వైరీ పూర్తి అవ్వాలి కదా. ఎంక్వైరీ పూర్తయిన తర్వాత మాట్లాడుకుందాం.